హాయ్ అండి, welcome to Ramya moksha Vlogs. నా వీడియోని మొదటిసారి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు మన వీడియోలో ఇన్స్టెంట్ గులాబ్ జామ్ ఎలా చేయాలో చూపిస్తాను. లోపల ఉండలు లేకుండా, బయట పగులు లేకుండా, రౌండ్గా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా దీనికోసం ఇక్కడ నేను 2 ప్యాకెట్లు గులాబ్ జామ్ పౌడర్ మిక్స్ తీసుకుంటున్నానండి. నాకైతే ఎంటీఆర్ నచ్చుతుంది, అందుకని ఎంటీఆర్ తీసుకున్నాను. ఒక బౌల్ తీసుకుని ఇలా 2 ప్యాకెట్లు పౌడర్ని కూడా ఇందులోనే వేసుకుని ఒకసారి ఉండలను అలా కలుపుకుని దాంట్లో పాలను వేసి కలుపుకోవాలండి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు. దీన్ని మీగడతోనే ఇందులో వేసేస్తున్నాను పాలని. మీరు పాలకు బదులు నీళ్ళను కూడా వాడుకోవచ్చండి. పాలతో అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది. పాలు బాగా చల్లారిన తర్వాత ఇలా కలుపుకోవాలి, వేడి మీద కలుపుకోకూడదు. దీంట్లో ఎలాంటి పౌడర్లు ఎక్స్ట్రాగా కలుపుకోని అవసరం లేదండి. ఈ పిండితోటే చాలా టేస్టీగా చేసుకోవచ్చు గులాబ్ జాములు. దీన్ని స్మూత్గా కలుపుకోవాలండి, చపాతీ పిండిలాగా గట్టిగా ప్రెస్ చేయకూడదు. స్మూత్గా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం పంచదార తీసుకోవాలండి. ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పౌడర్కి 2 గ్లాసుల పంచదార అయితే సరిపోతుందండి. దానికి ఇక్కడ నేను 2 ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వరకు పంచదారని వేసుకుంటున్నాను. అలానే 4 గ్లాసులు నీళ్ళు కూడా వేసుకుంటున్నాను. పాకం పలచగా కావాలనుకున్న వాళ్ళు ఇంకొక గ్లాసు ఎక్కువ వేసుకోండి. ఇలా పంచదార మొత్తం కరిగే వరకు హై ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. ఇలా నీళ్ళు మరగడం స్టార్ట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పాకం జిగురుగా వచ్చే వరకు కలుపుకుంటూ ఉండండి. మన చేతికి జిగురుగా అనిపిస్తే సరిపోతుంది, ఎక్కువ పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇది చల్లారేలాగా మనం పక్కన పెట్టుకున్న గులాబ్ జామ్ పిండిని కూడా ఒకసారి తీసి మళ్ళీ కలుపుకుని ఉండల కింద చేసుకోవాలండి. ఇక్కడ చేతులకి ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనకి ఏ సైజులో ఉండలు కావాలో ఆ సైజు అంత పిండి తీసుకుని ఇలా చేతిలో నొక్కుతూ వాటి పగుళ్ళన్నీ పోయేలాగా స్మూత్గా వచ్చే వరకు అలా నొక్కిన తర్వాత రౌండ్గా ఉండలాగా చేసుకోండి గులాబ్ జామ్ని. ఇలా చేసుకోవటం వల్ల మనకి ఉండలు అనేవి పగిలిపోకుండా, నూనెలో వేయగానే విరిగిపోకుండా రౌండ్గానే ఉంటాయండి. ఇలా చేయటంలోనే గులాబ్ జామ్ షేప్ అనేది ఉంటుందండి. కరెక్ట్గా చేసుకుంటే ఇలా పగులు లేకుండా రౌండ్గా చక్కగా వస్తాయి.
వీటన్నింటినీ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వాలండి. ఇలా గులాబ్ జామున్ని నూనె వేడయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హై ఫ్లేమ్లోనే ఇవన్నీ వేసేస్తే వెంటనే మాడిపోయి రంగు వచ్చేస్తాయి. లోపలేమో ఉండల కింద కడతాయండి. మీడియం ఫ్లేమ్లోనే ఇవి కలర్ వచ్చే వరకు వేపుకోండి. త్వరగా అయిపోతాయి కదా అని హై ఫ్లేమ్లో పెట్టేసి త్వరగా వేపేస్తే అవి మాడిపోయి మనకి టేస్ట్ అనేది కూడా బాగుండదండి. మాడిందంటే టేస్ట్ మారిపోతుంది. ఇలా నూనెలో వేసినప్పుడు వాటంతట అవే పైకి అలా తేలుతాయండి. అవి తేలేంత వరకు వాటిని కదిలించకూడదు. ఇలా అన్నింటినీ వేసేసుకున్న తర్వాత అన్నీ పైకి తేలే వరకు కొంచెంసేపు చూడండి. చూసారా ఇవన్నీ ఎలా పైకి తేలినాయో. ఇప్పుడు ఒక గరిటె సహాయంతో అలా తిప్పుకుంటూ కలుపుకోండి. ఎక్కువగా నొక్కేస్తే విరిగిపోతాయి. చక్కగా అన్నీ ఒకే కలర్లో వచ్చేలాగా తిప్పుకుంటూ వేపుకోవాలి. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. సరిగ్గా వేగకుండా తీసేస్తే లోపల ఉండల కింద ఉండిపోతాయండి. ఇలా తీసిన వాటిని మనం ఇందాక చేసుకున్న పంచదార పాకంలో వేసుకోవాలి. మనం ఈ ఉండలు చేసుకుని వేపుకునేసరికి ఆ వేడి తగ్గి గోరువెచ్చగా అవుతుందండి ఆ పాకం. వాటిల్లోనే మన గులాబ్ జాములు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన గులాబ్ జాములు కూడా ఆయిల్లో వేసేసుకుని ఫ్రై చేసేసుకోండి. వీటిని కూడా అదే పాకంలో వేసేసుకోండి. ఇక్కడ మనం ముందు వేసినవి ఆల్రెడీ డబుల్ సైజ్ అయ్యాయి. ఇలా అన్నీ పాకం పీల్చుకునే వరకు మనం పక్కన పెట్టుకుని ఉంచుకోవాలండి. చూసారా ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చాయో. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇది చూసి మీరు కూడా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. చూసారా ఉండలు ఏమి లేవు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.